డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్లీ హెల్పింగ్ కేర్ సొసైటీ ఆధ్వర్యంలో మేము గత రెండు రోజుల క్రితం ఒక ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. దట్టమైనటువంటి అడవుల మధ్యలో కొంతమంది నివాసం ఉంటూ ఉన్నారు. అలాంటి భయంకరమైనటువంటి ప్రదేశానికి మేము వెళ్ళడం జరిగింది. అక్కడ ఇళ్ళన్నీ కూడా ఈ వెదురు బొంగులతో వాళ్ళు అల్లుకొని వాటికి మట్టి పూసి గోడలుగా చేసుకొని మరి ఇల్లు నిర్మిస్తున్నటువంటి ప్రదేశానికి మేము వెళ్ళాం. అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని మేము గమనిస్తే చాలా విచారకరంగాను బాధాకరంగాను అనిపించింది. చూడండి ఇల్లు ఏ విధంగా ఉన్నాయో. చాలా దీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి కుటుంబాలను మేము మరి కలవడం జరిగింది. వాళ్ళకి ఏమాత్రం కూడా సరైనటువంటి వస్త్రాలు లేక, ఈవెన్ కప్పుకోవడానికి చలికాలంలో కప్పుకోవడానికి చెద్దర్లు, బెడ్షీట్స్ కూడా లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ ప్రదేశాన్ని గురించి మేము విన్నప్పుడు మరి మాకు తోచిన సహాయం చేయటానికి మేము కొన్ని బట్టలు కలెక్ట్ చేసి, అదేవిధంగా బెడ్షీట్స్ వాళ్ళు కప్పుకోవడానికి సో కొన్ని ఆ బెడ్షీట్స్ కూడా మేము తీసుకుని వెళ్ళి దాదాపుగా కొన్ని వందల మంది ప్రజలకు మేము ఆ వస్త్ర పంపిణీ చేయడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి ఇళ్లను గమనిస్తే చూడండి ఎంత మరి కడుదీనంగా ఉన్నాయో. సో ఈ భయంకరమైనటువంటి చలిలో చెట్ల మధ్యలో మరి ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి. కొన్ని కొన్ని ఇళ్లలో మేము చూస్తే, కొంతమంది వ్యక్తులు చూస్తే సరైనటువంటి వస్త్రాలు లేక చాలా దీనస్థితిలో ఉన్నారు. అలాంటి వారి యొద్దకు వెళ్ళి మేము వస్త్రాలు కూడా పంచి దాదాపుగా కొన్ని వందల మందికి ఆ వస్త్రాలు ఇచ్చి, అలాగే మరి వందల మందికి మరి ఆహారాన్ని పెట్టి మేము రావడం జరిగింది. సో ఆ ప్రాంతం అంతా కూడా మరి చాలా దట్టమైనటువంటి అడవుల మధ్యలో దాదాపుగా కొన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి కూడా ఎవరో ఒక్కరికి ఇద్దరికి బైక్స్ తప్ప మిగతా వారందరూ కూడా కాలినడకతో వెళ్ళేటువంటి దుస్థితి. అలాంటి ఆ ప్రదేశానికి మరి మేము హెల్పింగ్ కేర్ సొసైటీ ఆధ్వర్యంలో వెళ్ళి వస్త్ర పంపిణీ చేసి, అలాగే వారికి ఒక పూట భోజనము పెట్టి మరి రావడం జరిగింది. మాకు చాలా సంతోషంగా అనిపించింది. చూడండి, వారి కోసం ఎన్నో వస్త్రాలు తెచ్చి మరి అక్కడ ఉన్నటువంటి ఆ చిన్న పిల్లలు ఏమాత్రం కూడా సరైనటువంటి, అంటే మొత్తం చినిగిపోయినటువంటి ఆ డ్రెస్సులు వేసుకొని, సో అక్కడికి మా దగ్గరికి రాగానే కొంచెం వాళ్ళు డ్రెస్ వేసుకొని వచ్చారు. వాళ్ళలో ఉన్నటువంటి ఒక బెస్ట్ ఆ డ్రెస్ వేసుకొని వచ్చారు. ఒక్కటి ఒక్క డ్రెస్సు రెండు డ్రెస్సులు తప్ప వారికి డ్రెస్సులే లేవు. సో చాలామంది మరి మేము చేసినటువంటి యొక్క సహాయానికి మరి మేము మా యొక్క టీం అందరూ కూడా కలిసి దాదాపుగా రెండు వెహికల్స్లో మేము వెళ్ళి ఒక పదిహేను మంది నుంచి ఇరవై మంది వరకు మేము వెళ్ళి వారికి సహాయం చేయడం జరిగింది. సో వాళ్ళ పరిస్థితిని చూస్తే చాలా దయనీయంగా ఉంది ఫ్రెండ్స్. ఆ కొన్ని కుటుంబాలే కాదు, ఇంకా వేలాది కుటుంబాలు అలాంటి కడుదీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. మేము వస్త్రాలు పంచి ఆ నైట్ మేము బయలుదేరి వస్తుండగా ఒక గృహంలో ఇద్దరు భార్యాభర్తలు పాపం కప్పుకోవడానికి కూడా వస్త్రాలు లేవు, కప్పుకోవడానికి కూడా బెడ్షీట్స్ లేవు. మొత్తం టోటల్గా వాళ్ళు ఆ భయంకరమైనటువంటి చలికి మూలుగుతూ మూలుగుతూ ఉన్నారు. చాలా బాధ అనిపించింది. చూస్తే ఏమీ లేవు ఇంట్లో. మేము జస్ట్ వాళ్ళకి వండుకోవడానికి ఒక గిన్నె, ఒక కూర గిన్నె, వంట గిన్నె తప్ప ఏమీ లేవు. సో అది గమనించినటువంటి మేము వాళ్ళకి వెంటనే మరి కప్పుకోవడానికి ఇంట్లోకి ఆ నైటే ఇంట్లోకి వెళ్ళి వారు కప్పుకోవడానికి వస్త్రాలు ఇచ్చి, ఆ బెడ్షీట్స్ని ఇచ్చి, అలాగే మరి ఒక ఇరవై కేజీల బియ్యం ఇచ్చి రావడం జరిగింది. సో ఇలాంటి మరి ప్రజలు ఇంకెంతో మంది ఉన్నారు, వీళ్ళొక్కరే కాదు చాలామంది ఉన్నారు. మేము ఇలాంటి వారిని గమనించి మరి మా హెల్పింగ్ కేర్ సొసైటీ ఆధ్వర్యంలో మరి యొక్క సహాయాన్ని మేము చేస్తూ ఉన్నాం. దాదాపుగా అప్ అండ్ డౌన్ ఆ కుగ్రామంకి వెళ్ళడానికి ఆరు వందల కిలోమీటర్ల ప్రయాణం మేము చేసాం. మధ్యలో దట్టమైనటువంటి అడవుల మధ్యలో మరి వంట వండుకొని మరి చాలా ఎంజాయ్ చేస్తూ ఇలాంటి వారికి సహాయం చేయటం కోసం మేమెంతో ప్రయత్నం చేశాం. మరి మీ వంతుగా మీరు సహాయం చేయాలి అనుకుంటే మరి మా హెల్పింగ్ కేర్ సొసైటీని సంప్రదించండి. సో మీరిచ్చే ప్రతి ఒక్క రూపాయి కూడా ఇలాంటి పేదవారికి చెందుతుందని మరి మేము ఆశిస్తూ ఉన్నాం. మా స్వార్థం కోసం ఏమాత్రం కూడా ఉపయోగించుకొనకుండా ప్రజలు ఆనందంగా ఉండాలి. మేము వారికి ఆ వస్త్రాలు చిన్నపిల్లలకి పెద్దలకు ఆ వస్త్రాలు మేము పంచుతున్నప్పుడు వాళ్ళ ముఖాల్లో ఉన్నటువంటి ఆనందం ఇంత అంత కాదు. అక్కడ చూస్తున్నటువంటి యొక్క స్త్రీ వెళ్ళగానే మేము అడిగాము, అమ్మ ఎట్లా ఉన్నారు, ఏంటి పరిస్థితి, మీ వాడ మీ తండ మొత్తం, తండ కాదు మీ యొక్క ప్రాంతం ఎలా ఉంది అంటే ఆమె వివరించుకొచ్చింది. సో వాళ్ళ అడవుల్లోనే ఆ జంతువుల్ని లేదా అక్కడ చేపల్ని వాటిని వీటిని తింటూ వాళ్ళు జీవనం కొనసాగిస్తున్నారు. ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటంటే అసలు ఒక్క షాపు కూడా లేదు. కనీసం ఏమైనా చిన్నపిల్లలు తినడానికి కొనుక్కోవడానికి వాళ్ళు దాదాపుగా ఒక ఐదు లేదా ఐదు ఆరు కిలోమీటర్ల దూరం లేదా పది కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సి ఉంది చిన్న చాక్లెట్లు అవి కొనుక్కోవడానికి. అలాంటి భయంకరమైనటువంటి మరి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ వీళ్ళకి సహాయం చేయడానికి మా helping care society, friendly helping care society ముందుకు రావడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, సో ఇలాంటి వారికి మీరు కూడా మీ వంతు సహాయం చేయాలంటే మరి మా యొక్క ఫ్రెండ్లీ హెల్పింగ్ కేర్ సొసైటీని మీరు సంప్రదించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఎంతోమంది ఇలాంటి పేద బిడ్డల యొక్క ఆకలి తీర్చడానికి లేదా వారికి వస్త్రాలు ఇవ్వటానికి మరి మీ వంతుగా మీ సహాయం కూడా చేయాలని మరి మేము కోరుకుంటూ ఉన్నాం. సో అక్కడ మేము వస్త్రాలు పంచుతున్న సమయంలో ప్రజల యొక్క ముఖాల్లో సంతోషాన్ని మేము చూసాం. ఇలాంటి వారికి మరి అందరం కలిసి, సో మా ఒక్కరి వల్ల అయ్యేది కాదు. సో మేము ఈ యొక్క వస్త్రాలన్నీ కూడా కలెక్ట్ చేసి చాలామంది దగ్గరికి వెళ్ళి మేము వస్త్రాలు కలెక్ట్ చేసి మేము పంచడం జరిగింది. సో ఎంతోమంది వీటికి సహకరించారు. సో ఇంకా మీరు కూడా ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఇలాంటి పేద బిడ్డలకు, అంటే మీరు వెళ్ళి చేయలేరు, చేసేవాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఒకవేళ మీరు వెళ్ళి చేయలేనటువంటి పరిస్థితిలో ఉంటే కనుక మరి మా యొక్క ఫ్రెండ్లీ హెల్పింగ్ కేర్ సొసైటీని సంప్రదించండి. మీరిచ్చే ప్రతి ప్రతి రూపాయి కూడా మరి ఇలాంటి పేదవారికి మేము అందించడానికి మా యొక్క ప్రయత్నాలు మేము చేస్తాం. చిన్న పిల్లలు చూడండి ఎంత చక్కగా వాటిని తీసుకొని నవ్వుతూ వాళ్ళు మరి సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళారో మీరు గమనించగలరు. ఇది మా యొక్క చివరి మరి మేము ఆ ప్రాంతాన్ని దర్శించి ఆ ప్రాంతం దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ యొక్క బాగోగులను తెలుసుకొని వాళ్ళకి వస్త్ర పంపిణీ చేసి ఇరవై కేజీల బియ్యాలు బియ్యాన్ని మరి ప్రతి ఇంటికి ఇచ్చి మళ్ళీ మేము తిరిగి రావడం జరిగింది. Thank you friends. మీరు ఈ వీడియోలో చూస్తున్న వందలాది మంది ప్రజలకు వారే కాదు, ఇంకెంతోమంది వస్త్రాలు లేక ఆహారం లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ కుటుంబాలకు మీ వంతు సహాయం చేయడానికి మా యొక్క ఫోన్పే నెంబరుకు మీరు మీ సహాయాన్ని పంపించగలరు. మా యొక్క ఫోన్పే నెంబర్.